ఇద్దరు కూడా తరలి వచ్చిన దృశ్యాలు ఎదురుగా గమనించవచ్చు ఎస్ భువనేశ్వర్ గారు అంటే చంద్రబాబు గారు ఇద్దరు కూడా ఓటు వేయడానికి తరలి వస్తున్న దృశ్యాలు మీరు ఇక్కడ చూడవచ్చు భారీ ఎత్నం నారా బ్రాహ్మణి ఇద్దరు కూడా ఓటు వేయడం సార్ ఈ స్థాయిలో జనాలు ఊహించారు అసలు ఎంత స్థాయిలో ఇంత స్థాయిలో సో నారా లోకేష్ వెళ్తూ ఉన్న దృశ్యాలు మీరు ఇక్కడ గమనించవచ్చు అండ్ నారా బ్రాహ్మణి ఇద్దరు కూడా ఓటు వేయటానికి పోలింగ్ బూత్ దగ్గరికి తరలి వస్తూ ఉన్నారు సో సెక్యూరిటీ మెజర్మెంట్స్ అన్ని కూడా తీసుకుంటూ ఉన్నారు సో క్యూ